ఏ సప్పి, పానీయే. ఏమ్రా సీనా, ఏమో వెనకెనక పోతాను బిడ్డ?
ఏం లేదమ్మా.
అమ్మగారు, బోల్ తోముకుంటా.
అమ్మగారు ఎవరే? అక్క, రాజక్క గుర్తుందా? నడా. అరే సీనా, ఏమ్రా? నడు. అరే ఎట్రా?
అమ్మ, బయటికి వస్తామా?
బయటికా? నీ తిరుగుడేందో ఏమో, చదువు అయిపోయి సంవత్సరం అయితాంది. నువ్వు చిన్నగున్నప్పుడే నీ అయ్య చచ్చిపోతే సాది పెద్ద చేసి ఇట్లా బతుకుతానా? నువ్వు తిరిగి పోరగాన్లని లవ్వు కొవ్వని తెచ్చావు. ఖబర్దార్ బిడ్డ. అరే సీనా.
అమ్మగారు, తుప్పలు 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 అక్క.
బతికిపోయినావు బిడ్డ. సరే గాని ఆ శాల తిరుపతి గాడు పైసలు ఇయ్యలే, వడ్డీ పైసలు. మా అక్కి కిరికిరి, ఎట్లు ఇయ్యడోపా.
అరే స్వామి, నువ్వు చేసేది లవ్వుకు సంవత్సరం నుంచి నువ్వు తాపిచ్చే ఒక చాయకు ఒక సమోసాకు గింత ఆనవారా నరకం.
అరే గింత కొంచెం పడతానవేంద్రా? మొన్ననే గారా నీకు 1000 రూపాయలు ఖర్చు చేసిన హరిహర వీరమల్లు సినిమాకు పోయి. నీకు ఎప్పుడన్నా తాగబుద్ధి అయితే నాకే గారా ఫోన్ చేసేది, నేనే గారా నీకు తాగిపిచ్చేది. గింతసేపు ఉండవారా నా కోసం నువ్వు? ఛీ, ఏమున్నావురా?
మరి అత్తాను రావు మీ పోరి.
ఏంది, ఎంతసేపు నుండి వెయిట్ చేయాలా నీకోసం? గంట అవుతుంది ఇక్కడికి వచ్చి, గింత లేటా?
నీకేంది, అబ్బాయివి. అక్కడ మా సార్ ఎక్స్ట్రా క్లాస్ తీసుకున్నాడు. నీకేం తెలుసు నా బాధ?
మన దొరికేదే కొంచెం టైము, ఇప్పటికే గంట టైం వేస్ట్ అయిపోయింది. పా, ముచ్చట పెట్టుకుందాం.
అరే ముచ్చట పెట్టడానికి పోతానవారా? ఇక్కడ నేను ఒక్కనే చావాలరా, జల్దిరా.
అబ్బా, ఇవాళ ఎగ్జామ్ మాత్రం సూపర్ రాసిన.
ఇక్కడికి వచ్చినా కూడా ఎగ్జామ్ ఎగ్జామ్ ఎగ్జామేనా?
ఎగ్జామ్ గురించి కాకపోతే మరి దేని గురించి మాట్లాడాలి?
ఏ, నీకు తెలియదా?
పెళ్ళి కాకముందు ఇవన్నీ ఏం కుదరాయి.
అరే, పెళ్ళంటే గుర్తొచ్చింది. మనం లవ్ చేసుకుంటున్నామంటే మా అమ్మ ఒప్పుకుంటుందో ఒప్పుకోదని.
అలాంటప్పుడు నన్ను ఎందుకు లవ్ చేసినావు?
ఎందుకు లవ్ చేసినా? ఏదో రకంగా మా అమ్మ నొప్పిస్తా కానీ ఇప్పుడు వట్టి.
చెప్తున్నా, ఏం కుదరే.
అప్పులు చేయడమే తప్ప తిరిగి చెల్లించడం నా జన్మలో అయినా చూసావారా ఎప్పుడైనా? అప్పులు చేస్తూ ఆస్తులు కొనుక్కుంటూ తిరిగి చెల్లించే అలవాటే లేదురా నాకు. ఏంటి రాజక్కప్ప? <laughs> రాజక్క నా గోషక్క, అది అరిచి గీపెట్టినా చిల్లి గవ్వ కూడా ఇవ్వనురా. <laughs> హా, అక్క ఎప్పుడొచ్చావు అక్క?
గోషక్కన్నప్పుడు రా. ఏందిరా, 2 లక్షల అప్పు కావాలక్క, నాకు ఉద్యోగం వచ్చింది అక్క అని రాజక్క అని తెచ్చుకున్నావు. ఇప్పుడు గోషక్కనైనా అనరా నీకు? ఏమ్రా, వడ్డీ అబుద్ధి అయితే లేదురా.
కానీ అక్క, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవక్క.
ఏమ్రా? అరే ఆగరా. అరే ఈ నెలకు వడ్డీకి సరిపోయిందిరా. వచ్చే నెల గనక వడ్డీ ఇయ్యలేదు అసలు ఇయ్యలేదు అనుకో బిడ్డ, పెండ్లం నీ పెండ్లం మీద పుస్తలు తాడు తెంపేస్తా. ఏమనుకుంటున్నావురా?
బాబు పటేలా, నేను ఒకడంటే బాధపడతావు అని అడిగినోనికి నిజం తెలియదు అబద్ధం తెలియదు, అందరికి పైసలు ఇస్తావు.
అరే పోనీ రాదురా, గరీబోడు ఏదో మనకు దేవుడు ఇస్తాడు, నాకు ఏదైతే సాయం చేసిన పోనీ రాదురా.
చెప్పు, నువ్వు ఎప్పుడు మారుతావేమో పటేలా. పటేలా రాజక్క అయ్యో శాంతి సిగ్గుపడే కరి.
பெண் கூந்தல் மீது பூவாகட்டா.
స్వప్న, ఏందే గీ పటేలు నన్ను చూసి మలకలు తిరుగుతాండు? దమాక్ గిట్లేమన్నా ఖరాబ్ అయిందా ఏంది?
రాజక్క, నీతో ఒకటి చెప్పుదామంటే నాకు భయం అవుతుంది. ఎప్పటి నుంచో అనుకుంటానా, నేను ఇట్లా లవ్ చేస్తాను కావచ్చు రాజక్క.
ఏయ్, ఏం మాట్లాడతానవే? నడు. అరే సీనా, నడు.
పటేలా, నేను ఎప్పటి నుంచో చూస్తానా, నువ్వు ఆ రాజక్కను చూసి మస్తు సిగ్గుపడుతున్నావు కదా.
ఏ పోరా.
నువ్వు లవ్ చేస్తాను, నాకు ఎరికే.
ఏ లేదురా.
ఏమ్రా సీనా, ఏం చేసినావు రయ్యలా?
రాజక్క, ఈ రోజంతా వడ్డీ పైసలు వసూలు చేసిన.
Very good. సప్పి, ఏమండినవే?
ఇలా నాటుకోవడం నేను రాజక్క.
గుడ్. స్వామి, ఏంద్రా ఇదెవతి?
అమ్మా, మా క్లాస్మేట్ అమ్మా, ఎగ్జామ్ రాయడానికి భయపడుతుంది. వాళ్ళ అమ్మ పట్టుకోమంటే పట్టుకుంటానమ్మా. అంతే అమ్మా, నాకేం తెలియదమ్మా.
అరే, నీ అవ్వకు చదువు రాదని నా ముందే డ్రామాలు చేస్తానావురా? నువ్వు చెప్పేది నిజమైతే ఓకే, కానీ లవ్వు కొవ్వు అని నాకేమన్నా ఎరుకైతే. ఏ పోరే, నా గురించి నీకెరకలే, నీ అయ్యనడుగు చెప్తాడు ఈ రాజక్క ఏంటేంటిదో. చల్.
అరే పిచ్చిదానా, ఎందుకు ఏడుస్తాను?
ఏడవక ఇంకేం చేయాలి? మీ అమ్మ మేము పేదోళ్ళమని మన పెళ్ళికి కూడా ఒప్పుకుంటలేదు. నాకు చావు తప్ప నాకు ఇంకేముంది?
పిచ్చిదానా, నువ్వు చనిపోతే నేను బతుకుంటానానే? నేను మరుక్షణమే చనిపోతానే. మా అమ్మకు చెప్పి మన పెళ్ళికి ఏర్పాటు చేయమని చెప్తా. ఒప్పుకోలేదనుకో, మనం వెళ్ళి పెళ్లి చేసుకుందాం, సరేనా?
అబ్బా ఛీ, నా ఒక్కని లవ్వే అనుకున్నా. ఛీ, నా లవ్వు ఈ పిల్లల లవ్ సక్సెస్ కావాలంటే ఏదో ఒక ప్లాన్ చేయాలి. చేత్తా చేత్తా.
స్వప్న, ఏం చేస్తున్నావే?
అయ్యో రాజక్క, ఇలా కొత్తగా సప్నాను పిలుస్తాను కదా నన్ను.
ఏం లేదే స్వప్న, పటేల్ వాళ్ళ అరటి తోట ఎక్కడుంటది?
ఏంది రాజక్క కొత్తగా గా పటేల్ చేను గురించి అడుగుతాను?
సార్ ఏం మాట్లాడతానవే? పటేల్ పొలం పక్కకు అరటి తోటోడు మనకు పైసలు ఇయ్యాలే, నడో అడుగుదాం.
ఏమే సప్న, రాజక్కను చూస్తుంటే ఆ కట్టు బొట్టు ఆ పూలు నాకేదో కొడుతుంది, నువ్వేమంటావే?
అరే సీనుగా, రాజక్కకు తెలిసిందనుకో నిన్ను నన్ను పాతరెత్తది. గీటికి మాత్రం ఏం తక్కువ లేదు, పర్రా.
ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది.
ఏ బాబు, ఏం చేస్తారు ఇక్కడ?
స్వప్న, నేను కొట్టినందుకు ఏమైనా బాధపడతానవా అని?
నువ్వు కాకపోతే ఎవరు కొడతారక్క?
ఏమ్రా ప్రసాద్, ఇటు వచ్చినావు?
ఏం లేదక్క, నీకు చెప్పేంత గొప్పని కాదు. ఇలా నువ్వు చంపినా కొట్టినా నేను చెప్పే తీరుతా. ఏం చేసుకుంటావు అక్క ఈ పైసలన్నీ? నువ్వు ఊరుకు రాజక్కవు, కానీ నీ కొడుకు చిన్నప్పటి నుంచి నీ కొడుకును అల్లార ముద్ర పెంచుకున్నావు. నీ కొడుకు చచ్చిపోయినాక ఈ ఆస్తి ఏం చేసుకుంటావు అక్క చెప్పు? నీ కొడుకు నువ్వు లవ్ చేసిన అమ్మాయిని వద్దంటే బావిలో దుఃఖ వేయండు. మా పటేల్ ఆపిండు అక్క, లేకుంటే ఇవాళ నీ కొడుకు ఉండకపోయేటోడు తెలుసా నీకు ఆ విషయం? అద్దక్క, ఏం చేసుకుంటావు అక్క? నీ కొడుకు లేకుంటే నువ్వు ఎందుకు అక్క? ప్లీజ్ అక్క, దండం పెడతా, నువ్వు ఆలోచించక్క. అడుగు వాళ్ళనే. స్వామి.
అమ్మ, నాన్న చనిపోయినప్పటి నుంచి నాకు ఏ కష్టం లేకుండా నన్ను పెంచిన, నీకు ఎదురు సమాధానం చెప్పలేక నాలోనే కుమిలిపోయాను. ఈ అమ్మాయి అంటే నాకు ఇష్టం అమ్మ, మీరు ఒప్పుకోలేదు, అందుకే చనిపోదామని ఆ బావి కాడికి వెళ్ళినామమ్మ.
అత్తమ్మని పిలవాలనా, రాజక్కని పిలవాలనా, నాకేం అర్థం కావట్లేదు. కానీ నాకు మీ అబ్బాయి అంటే చాలా ఇష్టం, ప్రాణం నాకు.
మీ నాయన చచ్చిపోయినాక ఈ లోకాన్ని చూసి ఈ గుండెను బండ చేసి మొగరాయి లెక్క బతికిన బిడ్డ. కానీ నా గుండె వెన్నరా, నీవు లేనిది నాకు ఇదంత ఎందుకు బిడ్డ, నీకోసమే చేసిండ్రా. నువ్వు మంచిగుంటే నాకు అంతకంటే ఎక్కువేముందిరా.
అమ్మ, నాన్న పోయిన కానుంచి వెళ్ళి నన్ను ఎంతో కష్టపడి పెంచినావమ్మా, నీకంటూ ఏనాడు సుఖం లేదమ్మా. ప్రసాదన్న చెప్పినట్టు ఒప్పుకో అమ్మా.
అత్తమ్మ నిజమే కదా, పెళ్లి చేసుకో అత్తమ్మ.
రాజక్క, పిల్లలు చెప్పినాను కాదు, నీకు విషయం తెలియదు, ఏ వయసుకు ఆ వయసు తోడన్నట్టు. రాజక్క తప్పేముందో చెప్పు, మా పటేల్ సాబ్ నీకోసం ఎంతో వేడి చేస్తాడు. నువ్వు ఏ వయసులో ఆ వయసే, ఈ వయసులో తోడు కావాలి.
ఈ వయసుకు నాకెందుకురా?
పటేల్ సాబ్ దా, నువ్వంటే చాలా ఇష్టం అక్క ఆయనకు, మంచి మనిషి, నీకు కూడా తెలుసుగా స్వామి.
అవునమ్మా.
ఊరుకోండి. ఎవరా చిన్న, నాకు అర్థం కాదు. అంటే మీ కొడుకు నీ కొడుకు నవ్వాలి, నువ్వు నవ్వాలి, మరి నేనేంటిది?
నువ్వు నవ్వాలే.
చెప్పురా, చెప్పు.
మీకు విషయం చెప్పన్నా, మరి తిట్టొద్దు.
తిట్టా.
నీకు విషయం తెలుసా, నాకు ఆల్రెడీ పెళ్ళయింది.
చెప్పురా.
నా పెళ్ళి మొదలు అడగలే.
మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైనరా.
రాయే మరి లేకుంటే నా పిల్ల మాట ఇవ దగ్గర పని చేస్తుందట, నేను వీళ్ళ దగ్గర పని చేయనట. మరి మీ ఇద్దరు ఒకటి కావాలంటే వీళ్ళందరూ ఒకటి కావాలి కదా. ఇదే సినిమా.